ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని నమః. ఓం దివ్యజ్ఞానయోగినే నమః. ఓం దివ్యజ్ఞానగురూజీనే నమః. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. జీవిత సత్యం ఆనంద జీవనం ధ్యాన ప్రస్థం 3వ భాగం 55 నుండి 82 వరకు సూక్తుల సుధ. కన్న తల్లిదండ్రుల రుణానుబంధం, భార్యాభర్తల ప్రేమానుబంధం, బంధుమిత్రుల ఆత్మీయ అనుబంధం, కన్నపిల్లల అనురాగానుబంధాలను సరిగా అర్థం చేసుకోకుంటే పరమార్థం అర్థం అవ్వడం చాలా కష్టం. స్వార్థం, ద్వేషం విజృంభిస్తున్న ప్రస్తుత పరిస్థితులలో మనం చేయగలిగింది ఏమీ లేదనుకోవడం పొరపాటు. కన్నవారిని వదిలి ఏమో సాధించాలని, గొప్పవాళ్ళం కావాలని పరిగెత్తడం నేల విడిచి సాము చేయడం లాంటిది. డబ్బే సర్వస్వం అనుకుని జీవితాలే కాదు, సమాజ నాశనానికి కారణమవుతున్నాం. తల్లిదండ్రులైన వృద్ధులను అసహ్యించుకుంటే రేపు మనగతి కూడా అంతే కదా. మన వంతు ప్రయత్నం మనం చేయాలి. కేవలం ఏమీ చెప్పకుండా నోరు మూసుకొని గుడ్లప్పగించి చూస్తే మన కంటిలో మనమే వేలు పొడుచుకున్న వారం అవుతాం. ప్రపంచంలో న్యాయపరంగా పనులు చేసుకోవడం కర్మ, శ్రద్ధ, శ్రద్ధ కర్మ.
శ్రద్ధాశక్తితో ధర్మబద్ధంగా జీవించడమే భక్తి. ప్రపంచాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకోవడం జ్ఞానం. ప్రపంచాన్ని అంతా మన అంతరంగంలో మరిచిపోవడం యోగం. ఇందులో ప్రధానమైనవి రెండే రెండు. ప్రపంచాన్ని శ్రద్ధగా గౌరవిస్తూ సేవించడం ఒకటి, క్షుణ్ణంగా అర్థం చేసుకుని అనుభవించడం రెండు. ఇది మన మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. మనకు ఏది సులభమైతే, ఏది ఇష్టమైతే దాన్ని అభ్యసించాలి. ఈ రెండింటి ద్వారా జీవితకాలంలో అనుభవానికి తెచ్చుకొని ఇదంతా మరిచిపోయి స్థాయికి ఎదిగితే స్వాత్మానందం తప్పక లభిస్తుంది. సాధన ఏదైనా ప్రారంభం చేయడం అవసరం. జ్ఞానం కేవలం శ్రవణం ద్వారానే వస్తుంది. ప్రస్తుత కాలంలో టీవీలు, యూట్యూబు, వీడియోల ద్వారా శ్రవణం చేస్తున్నాం. కానీ ఇది పూర్తిగా శ్రవణ ఫలాన్ని ఇవ్వదు. మనకు కలిగే సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఇందులో ఉండదు. ప్రత్యక్షంగా శ్రవణం జరిగితే తర్వాత చేసే మననం సులభం అవుతుంది. ప్రస్తుతం ఇవి కొంతమేరకే ఉపయోగిస్తాయి. సందేహ నివృత్తి కాకుండా మననం చేయడం సాధ్యం కాదు. అంతేగాక ఆన్లైన్ సాధనాభ్యాసం కూడా సమగ్రం కాదు. ఆత్మానందం లభించడం కష్టసాధ్యం. ప్రత్యక్షంగా గురుముఖత పొందవలసిన, అభ్యసించవలసిన పవిత్ర ప్రక్రియ. ఇవన్నీ సత్కాలక్షేపానికి మాత్రం దోహదమవుతాయి. జీవితంలో సంతృప్తి వల్లనే సంతోషం లభిస్తుంది. సంతోషం దైవస్వరూపం. సంతోషమే స్వర్గం, సర్వస్వం. మనందరి సంతోషంతో మన చుట్టూ ఉన్న సమాజమంతా సంతోషంగా ఉంటుంది. పసిపిల్లలను చూచి మనం ఏ విధంగా సంతోషాన్ని పొందుతామో మన సంతోషం వల్ల మిగతా వారందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి బుద్ధి అత్యాశ వల్ల మనం సంతోషంగా ఉండలేం, ఎదుటి వారిని సంతోషపెట్టలేం. లోకంలో సహజంగా మంచి సువాసన పూలు ధరిస్తే మనకే కాక మన చుట్టుప్రక్కల గల వారందరికీ ఆ పువ్వుల వాసన వస్తుందో, అదే మాదిరిగా మన సంతోషం వల్ల మన వారందరూ సంతోషంగా ఉంటారు. సంతోషం వల్ల మనలో బలం వస్తుంది, ఉత్సాహంగా ఉంటాం, ధైర్యం కూడా వస్తుంది, సోమరితనం పోతుంది. స్వాత్మానంద అనుభూతి అనుభవిస్తున్న వారి జీవితం అనేక విధాలుగా ఉంటుంది. వారిని చూచి మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కనిపిస్తారు. సహజంగా వారి స్థాయిని మనం అర్థం చేసుకోగలగాలి. వారు కూడా వారి జీవన విధానాన్ని అనుసరించి వారి స్థితి ఉంటుంది. సామాన్యులలో గుర్తించడం చాలా కష్టం. కొందరికి పిచ్చోడి వలె, ఇంకొందరికి మతి చెందిన వారి మాదిరిగా, ఇంకొందరికి ఉన్మాదిలాగా, కొందరికి సామాన్య మానవుడిగా కనిపిస్తారు. కుటుంబంలోని వారు కూడా సరిగా అర్థం చేసుకోలేక ఇబ్బంది పడతారు. కొందరు ఈర్ష్యపడతారు, బంధుమిత్రులు హేళన చేస్తారు. కొందరు మహాత్ముడిగా గురువుగా భావించి సేవిస్తుంటారు. కొందరు గుర్తించినా గుర్తించనట్లు నటిస్తారు.
ఎవరూ నమ్మరు. నమ్మిన వారికి ఆటంకాలు కలిగిస్తారు. ఇవన్నీ చూస్తూ ఏమీ పట్టించుకోకుండా తన ఆనంద స్థితిలో తాను తన్మయులై అమాయక అజ్ఞానులను దూచి చిరునవ్వుతూ కనిపిస్తారు. అత్యంత పరమ పవిత్రమైన మహామహిమాన్వితమైన Devalayalu నిర్మించడం ఎంత ముఖ్యమో వాటిని రక్షించడం, పోషించడం అంతకంటే ఎక్కువ అవసరం. మనం గుడికి వెళ్ళినప్పుడల్లా ఎంతో కొంత యథాశక్తి ద్రవ్యాన్ని సమర్పిస్తుంటాం. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. అంతేగాక మన కోరికలు నెరవేరడం, సమస్యలు పరిష్కారం కావడం కోసం ముడుపులు మొక్కులు చెల్లించడం, కట్నకానుకలు సమర్పించడం కూడా మనందరికీ సహజంగా అలవాటైపోయింది. ఇది ఒకవైపు అయితే కేవలం డబ్బుల కోసం ఆలయాలు నిర్మిస్తున్నారనే అపప్రథ మరోవైపు ఉంది. భక్తుల కోసం ఆలయాలు అవసరమే, కానీ ఆలయాల నిర్వహణకు ధనం కూడా చాలా అవసరం. ఒకదాని ఒకటి ముడిపడి ఉంది. దాదాపు లోకంలో అన్ని విషయాలు ఇలాగే ఉంటాయి. లోకంలో మన అవసరాలను తీర్చుకోవడానికి ప్రధానంగా రెండే మార్గాలున్నాయి. ఒకటి ప్రేమ, రెండవది పగ. ఇందులో ప్రేమతో సాధించలేనిది పగతో సాధించాలనుకుంటాం. కానీ ప్రేమ దైవత్వానికి సంబంధించింది, పగ రాక్షసత్వం. ప్రేమ వల్ల అందరం సంతోషంగా ఉంటాం, పైగా ప్రమాదం లేదు. కానీ పగ వల్ల శత్రుత్వం పెరుగుతుంది, ప్రమాదకారి. ఏది అవసరమైతే అది ప్రస్తుత కాలానుగుణంగా ఉపయోగించవచ్చు. ఏది అతిగా కాకుండా జాగ్రత్త పడాలి. పిల్లలు కూడా ప్రేమకు వసులైనంత సులభంగా కోపానికి గాలేరు కారు. ఒకవేళ సందర్భానుసారం కోపగించినా తిరిగి ప్రేమతో బుజ్జగించక తప్పదు. లోకంలో కృతజ్ఞులు అనగా చేసిన మేలు మరిచేవారితో, కనికరం లేని వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైనప్పుడు ఒక విధంగా, అవసరం తీరిన తర్వాత మరొక రకంగా ఉండే వారితో ప్రమాదం. ఎదుటి వారిని తమ కుటుంబమైనా సరే తమ అవసరం తీరే వరకు పీడిస్తారు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే పద్ధతిలో ప్రవర్తిస్తారు. తమ సంతోషమే ప్రధానం. దీనికోసం ఎదుటివారు ఎన్ని బాధలు అనుభవిస్తున్నా సరే వారు అనుకున్నది సాధించుకోవాల్సిందే. పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తారు. కానీ దైవాన్ని నమ్మి సాధనలో ఉన్న వారికి వీటి వల్ల ప్రమాదం ఉండదు, దైవమే రక్షిస్తుంది. ఆరోగ్యవంతులైన వృద్ధ తల్లిదండ్రులు, అనుకూలమైన అన్యోన్య దాంపత్యం, సమర్థవంతులైన సంతానం, అవసరానికి సరిపడు ధనం, బంధుమిత్రుల ప్రేమాభిమానం, ఆత్మీయులందరి సహకారం, వ్యక్తిగత సంపూర్ణ శారీరక ఆరోగ్యం, సమాజంలో గౌరవ మర్యాదలు మొదలైనవన్నీ ధర్మబద్ధ జీవనం చేసేవారికే లభిస్తాయి. పై వానిలో ఏది లోపించినా ప్రత్యక్ష నరకమే.
ఇవన్నీ ఉన్నవారికి ఇల్లే స్వర్గం, ఇల్లాలే దేవత. ధర్మబద్ధ జీవనంలో కష్టాలుండవనే సంగతి కూడా మనకు తెలియదు. ఇకనైనా తెలిసింది ఆచరిస్తే ధన్యులు. ప్రస్తుత కాలంలో కాలానుగుణ ధర్మాచరణకే ప్రాధాన్యతను ఇవ్వాలి. దైవికంగా మన జన్మ వచ్చినందుకు మనకు అతీతమైన దైవాన్ని ప్రతిరోజు దర్శించాలి, పూజించాలి, సేవించాలి. తప్పక సంపూర్ణ దైవానుగ్రహం లభిస్తుంది. నిత్య పూజతో పాటు కోరికలు నెరవేరుటకు, సమస్యలు పరిష్కారమగుటకు చేసే పూజలు, యజ్ఞాలు, మొక్కులు ఫలించుటకు, ఫలించకపోవడానికి చేసేవారి, చేయించేవారి శ్రద్ధా విశ్వాసాలతో ఆధారపడి ఉంటుంది. అందరి కోరికలు, సమస్యలు ఒకే రకంగా ఉండవు. శ్రద్ధా విశ్వాసాలు కూడా ఒకే విధంగా ఉండవు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, ఫలితం దైవాధీనమే. మనందరికీ కొత్తవి తెలుసుకోవాలన్న తపన ఎక్కువగా ఉంటుంది, కానీ తెలుసుకునేది చాలా తక్కువ. తెలిసిందే అందరికీ తెలియజేయాలన్న తొందర ఎక్కువ. మనలాగే అందరి సంగతి అంతే. ఇక సంపూర్ణంగా తెలుసుకునేది ఎవరు? ఇదే తెలియనితనం అవుతుంది. మనం చూసింది విన్నదే అందరూ చేస్తున్నారు కదా, ఇందులో మనం కొత్తగా తెలుసుకున్నది ఏమిటి? ఏది చూసామో ఏది వింటున్నామో దాన్ని సరిగా అవగాహన చేసుకుని అనుభవంలోకి తెచ్చుకుంటే తెలిసినట్లు అవుతుంది. అంతవరకు ఎంత కొత్తదైనా తెలియని వారమే అవుతాం. జీవితంలో కేవలం డబ్బులు సంపాదించడానికి మనం పుట్టలేదు. కోట్ల కొలది ఆస్తులు కూడబెట్టడానికి కాదు, గొప్ప పేరు ప్రతిష్టలు రావడానికి అసలే కాదు, జీవితం అంతా ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా తిరగడానికి కాదు. మన పుట్టుకకు మూల కారణమైన పరమాత్మను వెతికి పట్టుకొని కలుసుకోవడానికే పుట్టాం. సహజంగా మనం వేరే ఇంటికి వెళ్ళినా, వేరే ఊరు వెళ్ళినా ఆ ఇంటి ఊరు యజమానిని తప్ప కలుసుకుంటాం. అదేవిధంగా మనం ఈ భూమి మీదకు వచ్చాం, దీని యజమానిని తప్ప కలిసి తీరవలసిందే. లోకంలో మనం అనుభవించే దుఃఖాలు దూరం కావడానికి అనేక మార్గాలున్నాయి, సులభ సాధనా ప్రక్రియలు కూడా ఉన్నాయి. ఇందులో మనకు ఏది అనుకూలమో దానిని శ్రద్ధగా పట్టుదలతో అభ్యాసం చేస్తే సులభంగా దుఃఖాలు దూరం అవుతాయి. ప్రస్తుతం మూడు ప్రక్రియలు మన ముందు ఉన్నాయి. మనస్సుతో మనస్సును పోరాడి గెలిస్తే మనోజయం అవుతుంది, ఇది జ్ఞానం. మనస్సును ఓదార్చి లోబరుచుకుంటే మనోలయం అవుతుంది, ఇది ధ్యానం. మనస్సును ఓడించి వశపరుచుకుంటే మనోక్షయం అవుతుంది, ఇది యోగం. ఇవి మూడు కలిస్తేనే స్వాత్మానందాన్ని పొందుతాం. ఆనందమయ జీవనానికి ప్రధానంగా నాలుగు ఉపాయాలు ఉన్నాయి. ఉద్వేగరహితం, మనం ఏ విషయంలోనూ ఆవేశానికి ఆందోళనకు గురి కాకుండా ఉండే ప్రయత్నం చేయాలి. సంయమ చిత్తం, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకుని ప్రశాంతంగా స్పందించగలగాలి.
ప్రారబ్ధ జీవనం, మనకు ఏది ప్రాప్తమో అది ప్రారబ్ధం ద్వారా లభిస్తుంది. దాన్ని సంతృప్తితో అనుభవించాలి. ఆత్మచింతనం, ఎల్లప్పుడూ మన ఆత్మను మరిచిపోకుండా స్మరణతో జీవించాలి. లోకంలో గురుస్థానం విశేషమైంది, ఉన్నతమైంది. ప్రస్తుత కాలంలో సంపూర్ణ గురు లక్షణాలు గలవారు లభించుట కష్టం. నేనే గురువును అనేవారు గురువు గారు. మనందరికీ పరమాత్మనే పరమ గురువు అనే భావంతో మనలను శ్రద్ధ విశ్వాసాలతో ఆశ్రయించిన వారికి జ్ఞానాన్ని సేవాభావనతో నిరంతరం నిరాడంబరంగా అందించడమే గురువు కర్తవ్యం. తాను ఆనందాన్ని అనుభవిస్తూ నిస్వార్థంగా అందరికీ ఆనందాన్ని అనుభవింపజేయాలనే తపన గలవారు గురువు. ఎదుటివారి దృష్టికి అనుగుణంగా ప్రస్తుత కాలంలో మెలగడం కష్టసాధ్యం. మన శరీరం నుండి బయటకు చూచినా లేదా మన లోపలకు చూచినా మనం ఎవరమో తెలుస్తుంది. మనస్సుతో మనస్సును జయిస్తే యోగం, మనస్సుతో మనస్సు ఓడితే దుఃఖం, మనస్సుతో మనస్సును చూడగలిగితే ఆనందం. ప్రారబ్ధాన్ని ప్రయత్నంతో జయించాలి, పరమాత్మను ప్రయత్నంతోనే సాధించాలి. లోకంలో ప్రయత్నం లేకుండా ఏదీ లభించదు. మనకు ఏది అవసరమో మనమే నిర్ణయించుకోవాలి. మన మేలు కోరేవారు మనకు జ్ఞానాన్ని బోధించే గురువులే. లోకంలోని మిగతా వారందరూ వారి స్వార్థాన్ని మాత్రమే చూసుకుంటారు. జ్ఞానం లేకుండా యోగం సిద్ధించదు, యోగం లేకుండా జ్ఞానం ఫలించదు. ఆనందయోగ మార్గంలో ధారణా యోగాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకొని శ్రద్ధగా అభ్యసిస్తే ఆనందమయ జీవనాన్ని సులభంగా అనుభవిస్తాం. ప్రస్తుత కాలంలో ఏ వయస్సు వారైనా జాతి కుల మతాలకు అతీతంగా స్త్రీ పురుష భేదం లేకుండా పెద్ద విశ్వాసాలతో ఆశ్రయించిన వారందరికీ ఉచితంగా ఆనందాన్ని అనుభవింపజేయాలని ఏకైక లక్ష్యంతో ధ్యాన ప్రస్థం సేవాభావంతో కృషి చేస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకుందురుగాక. మనం ప్రతిరోజు శరీరాన్ని శుద్ధి చేయడానికి స్నానం చేస్తూ సబ్బులు షాంపులు వాడుతున్నాం. శరీరానికి మనస్సే మూలమైనందున నిజానికి మనస్సే మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. కానీ మనకు శరీర శుద్ధిపై ఉన్న శ్రద్ధ మనస్సు శుద్ధి చేయటపై లేదు. మనస్సును శుద్ధి చేయడానికి కూడా మనస్సే అవసరం. మనస్సు పరిశుద్ధం లేకుండా ఏది చేసినా వ్యర్థమే. పరిశుద్ధమైన మనస్సుతో చేసే పూజలు, జపాలు, యజ్ఞాలు వెంటనే ఫలితాలు అందిస్తాయి. మనస్సును శుద్ధి చేయడానికి సులభ మార్గమే ధారణ యోగం. కాలస్వరూపుడైన పరమాత్మను మనం రోజు సంయమ పాలన ద్వారా, సమయ పాలన ద్వారా సేవించాలి.
దీనివల్ల సులభంగా మనశ్శాంతి, ఆత్మస్థైర్యం లభిస్తాయి. ప్రస్తుత కాలంలో బద్ధకం, నిర్లక్ష్యం అనే రాక్షసులు రాహుకేతువులలాగా మనల్ని పట్టి పీడిస్తున్నారు. బద్ధకం రాహు స్వరూపమైతే నిర్లక్ష్యం కేతు స్వరూపమై ఉంది. వీరిద్దరినీ జాగ్రత్తగా పట్టుదలతో సమయపాలన, స్వీయ క్రమశిక్షణ ద్వారా జయించగలం. కాలస్వరూప పరమాత్మ దివ్యానుగ్రహం మనకు లభిస్తుంది. నిత్య జీవితంలో మన దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆకలి దప్పికలను ఆపకుండా తగిన ఆహార పానీయాలను తీసుకోవాలి. అనారోగ్యం బారిన పడకుండా ముందు జాగ్రత్త అవసరం. ఒకవేళ అనారోగ్యమైతే అశ్రద్ధ వహించకుండా, ఆలస్యం చేయకుండా వెంటనే తగిన ఔషధం స్వీకరించాలి. వయస్సు ప్రకారం శరీరానికి ఎక్కువ ఇబ్బంది కలగకుండా తగిన వృత్తిలో పనిచేయాలి. పగలు పనులు చేస్తూ రాత్రి నిద్రించుట సహజం. ప్రస్తుత కాలంలో కొందరు రాత్రిపూట కూడా పనులు చేస్తూ పగలు నిద్రిస్తున్నారు. దేహానికి నిద్ర వల్ల విశ్రాంతి లభిస్తుంది. శరీరంతో మనం చేసే పనులన్నింటికీ మూల కారణం మనస్సే అని మనందరికీ తెలుసు. మనస్సు లేకుండా శరీరం పనిచేయలేదు. కంటి రెప్ప కదల్చడం నుండి కంటి నిండా నిద్రించడం వరకు మనస్సు యొక్క పాత్ర సంపూర్ణంగా ఉంది. గాఢ నిద్ర కూడా మనస్సు యొక్క ప్రమేయం వల్లనే జరుగుతుంది. ఇది నిత్య సత్యం. మనమందరం రోజు అనుభవిస్తూనే ఉన్నాం. గాఢ నిద్రకు ఉపక్రమించే ముందు వచ్చే kalalu కూడా మనస్సే కారణం. అనగా మనస్సు పాత్ర మన శరీరానికి అత్యంత కీలకమైంది. మనస్సు ఆలోచిస్తుంటే శరీరం పనిచేస్తుందని అర్థమవుతుంది. మన మనస్సు రెండు రూపాలుగా ఉందని తెలియటకు మనమే సాక్ష్యం. ఇది మన నిత్య జీవితంలో రోజు గాఢ నిద్రలో ఉంటున్న సంగతి మనందరికీ తెలుసు. ఆ సమయంలో ఎవరు గాఢ నిద్రలో ఉన్నారు, ఎవరు మేల్కొని ఉన్నారు? లేకపోతే మనం నిద్రలేచిన తర్వాత బాగా నిద్రపోయామని, నిద్ర బాగా పట్టలేదని ఎలా తెలుస్తుంది? తిరిగి మనల్ని ఎవరు నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు? అనగా చంచలమైన మనసు నిద్రపోతుంది, నిశ్చలమైన మనసు మేల్కొంటుందని తెలుస్తుంది. మనస్సు రెండు రూపాలను ఇంతకంటే వేరే సాక్ష్యం అవసరం లేదు. నిత్యానుభవ సత్యం. సృష్టికి ముందు అంతా ఒకటిగా ఉంది, సృష్టి తర్వాత రెండయింది. రెండు తిరిగి ఒకటి కావాలి, కానీ రెండుకు ఒకటి కలుపుతున్నా మూడయింది. ఇలా ఒకటి కలుస్తూ పోగా 4, 5, 6, 7, 8 అవుతుంది. తిరిగి ఒకటి కావడానికి చాలా కష్టం. అలా కాకుండా రెండు నుండి ఒకటి తీసివేస్తే ఒకటి సులభంగా మిగులుతుంది. మనకు తీసివేయడం సాధ్యం కాక కలుపుతూ ఉంటే సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఒకటి అనే సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపం ఒకటే ఉంది. దీనికి మాయ అనే మరొకటి కలవడం చేత రెండయింది. ఇప్పుడు మనం రెండులో ఉన్నాం. మనం అజ్ఞానం అనే మాయను తొలగించుకోవాల్సింది పోయి ఒకటికి మరొకటి సంసార బంధాలు పెంచుకుంటూ ఉన్నాం. మాయను తొలగించాలనే జ్ఞానాన్ని కలిగితే ఆనంద జీవనం సాధ్యమవుతుంది. ధారణగా ధరించడం అని సామాన్యార్థం. లోకంలో ధారణ లేకుండా ఏదీ చేయలేము. నిత్య జీవితంలో ధారణ యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. చివరకు శ్వాస తీసుకోవాలన్నా వాయుధారణ చేయవలసిందే. ధ్యాన సాధనకు, ఆధ్యాత్మిక మార్గాలన్నింటికీ ధారణాభ్యాసం అత్యంత కీలకమైంది, ఉత్తమమైంది, సులభమైంది. ధారణ లేకుండా ధ్యానం చేయలేము. అదేవిధంగా లౌకిక ప్రపంచంలో మన అవసరాలన్నీ కూడా తగిన విధంగా అనుభవించాలన్నా ధారణాభ్యాసమే శరణ్యం. దీనిని ప్రత్యేకంగా ఒక పద్ధతి ప్రకారం అభ్యసింపజేస్తుంది ధారణాయోగం. దీనితో ప్రాపంచిక పారమార్థిక సుఖాలు రెండూ సులభంగా లభిస్తాయి. మనం మెలకువతో ఉన్నంతకాలం మన ఎదురుగా ఉన్న ప్రపంచాన్ని చూస్తూనే ఉంటాం. ఇందులో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి చూచే వస్తువు లేదా పదార్థం, రెండవది చూపు, మూడవది చూడబడే వాళ్ళమైన మనం. ఈ మూడింటికి సంబంధించిన రహస్యం కూడా ఉంది. మన చూపుతో మన చూపుతో చూచేది ఏది లేకుండా చేయడమే జ్ఞానం. మరొకటి మన చూపులో చూచే వాటిని కలుపుతూ పోవడం యోగం. ఇవి రెండు అభ్యాసంతో అనుభవంలోకి వస్తాయి. జ్ఞానంతో చేసే ధ్యానమే యోగం. జ్ఞానం లేని ధ్యానం శూన్యం. లోకంలో మనం ఏది చూస్తున్నా అది మనకు ఎంతవరకు అవసరమో ఒక్క క్షణం ఆలోచించి అనవసరమైన దాని వానిని వెంటనే తొలగించడం జ్ఞానం. దీనితో మన అవసరాలన్నీ సులభంగా నెరవేరుతాయి. మనస్సు అంటే ఆలోచనలే, ఆలోచనలకే మనస్సు అని గుర్తు. మనందరిలో ఇవి ఎడతెరిపి లేకుండా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ఒకటి పూర్తిగాక ముందే మరొకటి కూడా వస్తుంది. వీటి వల్ల మన మనస్సు చంచలమైంది. చంచల మనస్సును నిశ్చలంగా మార్చుటకే అభ్యాసం అవసరం. ఒక ఆలోచనకు మరొక ఆలోచనకు మధ్య వ్యవధిని అనగా ఖాళీగా ఉన్న కాలాన్ని పట్టుకోగలగాలి. తర్వాత కాలాన్ని నెమ్మది నెమ్మదిగా పెంచుకోగలగాలి. దీనివల్ల అనవసరమైన ఆలోచనలు మన జోలికి రాకుండా పోతాయి. అవసరమైన ఆలోచనలే రావడం వల్ల క్రమక్రమంగా మనస్సు నిశ్చలంగా ఆగుటకు అవకాశం ఉంటుంది. ఇది స్వానుభవంలో తెలుస్తుంది. మన శరీరంలో మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఏ ఏ స్థానంలో ఉంటాయో మనకు మహర్షులు ఉపనిషత్తుల్లో తెలిపారు. మనస్సు సంకల్ప వికల్పాలతో కంఠంలో ఉంటుంది. బుద్ధి నిశ్చయ రూపంలో వాక్కులో ఉంది. చిత్తం అవధారణ రూపంతో నాభిస్థానం అనగా బొడ్డులో ఉంటుంది. అహంకారం స్వాభిమాన రూపంగా హృదయంలో ఉంటుంది. ఇందులో అహంకారమే మిగతావన్నాంటికి అన్నింటికీ ప్రధానమైనది, ప్రమాదమైంది. అహంకారం అన్నింటికీ అవసరమే, కానీ ఏమాత్రం ఎక్కువైనా మనకే శత్రువుగా మారుతుంది, దుఃఖానుభవానికి మూల కారణమవుతుంది. అహంకారం నశిస్తేనే ఆత్మానందం లభిస్తుంది. అదే ప్రపంచం, అవే పంచభూతాలు, ఆ సూర్యచంద్రులే, అవే త్రిగుణాలు, అవే ప్రాణులైనా ప్రకృతిలో మార్పులు సహజం. కానీ మూలాధారమైన పైవన్నీ మారవు, అనగా సృష్టి మారదు. మన దృష్టి మారాలి. భోగానికి హేతువైన ప్రపంచమంతా రోగ జీవనానికి కారణమవుతుంది. కానీ యోగ జీవనంగా మార్చుకుంటే ఆనంద జీవనాన్ని అనుభవిస్తాం. యోగ దృష్టి సాధనకు జ్ఞాన అవగాహన అవసరం. జ్ఞాన దృష్టితో ప్రస్తుత కాలానుగుణంగా సులభ యోగ సాధనను పట్టుదలతో అభ్యసించాలి. జ్ఞానంతో కూడిన యోగ మార్గం వల్ల ఈ జీవితంలోనే ఆనంద జీవనం సాధ్యమవుతుంది. ఓం దివ్యజ్ఞాన గురూజీనే నమః. ఓం దివ్యజ్ఞాన యోగినే నమః. జీవిత సత్యం ఆనంద జీవనం ధ్యాన ప్రస్థం 3వ భాగం 55 నుండి 82 వరకు సూక్తుల సుధ సంపూర్ణమైనది. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగి రాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.